ప్రకృతి వ్యవసాయం, సివిఆర్ పద్ధతిలో వరి సాగు, నా అనుభవాలు, ప్రకృతి రత్న Harshath Vihar. ఈరోజు 13వ పేజీలోకి రావడం జరిగింది. 13వ పేజీలో auto driver Karthik. Rice milling తరువాత ట్రాన్స్పోర్ట్ ముఖ్యం. ఒక రైస్ బ్యాగ్ కానీ, రెండు రైస్ బ్యాగులు కానీ, మూడు కానీ మోటార్ బైక్ మీద నేను కానీ, నాన్నగారు కానీ, పోలయ్య లేదా దుర్గారావు కానీ తీసుకెళ్తారు. నాలుగు కానీ అంతకు మించి ఎక్కువ రైస్ బ్యాగులు ఉన్నప్పుడు ఆటోలో కార్తీక్ తీసుకెళ్తాడు. ఎప్పుడు పిలిచినా టైంకి వచ్చి పార్సిల్ పాయింట్కి తీసుకువస్తాడు. నాకు మంచి సపోర్టివ్ టీం మెంబర్. తర్వాత జనార్దన్, A1 పనివాడు. అన్ని పనులు చక్కగా చక చక స్పీడుగా వ్యవసాయ పనులు చేస్తాడు. మంచి పనివాడు. జనార్దన్ని అమ్మ ఉన్న రోజుల్లో మా నాన్నకి పనిలో పర్మనెంట్గా తీసుకోండి అని చెప్పేది. ఇప్పుడు మన టీంలో ఒక సభ్యుడు కావడం రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. 10 వేటగిరి వెంకటేశ్వర్లు. నాకు చిన్న తాత అవుతాడు. 75 సంవత్సరాల వయసు. మా జేసి తాత, మా తాత, మా నాన్న, నేను 4 తరాల రైతులతో ఆ పని చేస్తున్నవాడు. ఈయన కామెడీగా మాట్లాడి అందరినీ నవ్విస్తూ చక్కగా పనిచేస్తున్న మంచి టీం నెంబర్. తర్వాత 14వ పేజీ, పోట్లూరు సీనయ్య. మా అమ్మమ్మ శంకరమ్మ గారి దగ్గర 10 సంవత్సరాలు అక్కడే పాలేరుగా ఉన్నాడు. ఒక సమయంలో తను ఆర్థికంగా ఇబ్బందులు పాలై అయిన సందర్భంలో ఎవ్వరు సహాయం చేయని తరుణంలో మన దగ్గరికి వచ్చి తన ఇబ్బందులు చెప్పుకుని సాయం కోరాడు. అమ్మమ్మ గారు చెప్పారని మంచి వ్యక్తి అని అన్ని విధాలుగా సహకరించగలిగాము. ఇప్పుడు తను ఆర్థిక పరిస్థితి మెరుగై కొడుకు పెళ్లి చేశాడు. మంచి వ్యక్తి, నాకు సపోర్టివ్ టీం నెంబర్. తరువాత ప్రకృతి వ్యవసాయంలో రవాణా పాత్ర. ప్రకృతి వ్యవసాయంలో దూర దూర ప్రాంతాలకి మార్కెట్ ఉంటుంది. మన దగ్గర ఉన్న పంటను రైస్ మిల్లుకు తరలించి బియ్యంగా అందించడం, వాటిని సుదూర ప్రాంతాలలో ఉన్న వినియోగదారులకు చేర్చడంలో రవాణా ప్రక్రియ కూడా ముఖ్యమైనది. 2 పండిన పంటను బస్తాలకు ఎత్తి మిల్లింగ్ కొరకు రైస్ మిల్లుకు చేర్చడం. మూడోది, ఆడిచిన బియ్యాన్ని కొలతల వారీగా గోతాల్లో నింపి మిషన్తో కుట్లు వేయడం. నాలుగవది, బస్తాలుగా సిద్ధం చేసిన బియ్యాన్ని జిల్లా హెడ్ క్వార్టర్లకు తరలించడం కూడా వివిధ విభాగాలలో ఈ ప్రక్రియలో మనకు బాగా ఉపయోగపడే పార్సిల్స్ డిపార్ట్మెంట్లు నవత, ఏపీఎస్ఆర్టీసీ, కార్గో ఇలా పలు రకాల పార్సిల్ విభాగాల ద్వారా బియ్యం బస్తాలను వినియోగదారులకు చేరడం జరుగుతుంది. నవత, కార్గో, ఏపీఎస్ఆర్టీసీ లోగోలు మనం చూడడం జరుగుతుంది. ఈ రోజుకి ఇక్కడికి సెలవు. రేపు 15వ పేజీలో కలుస్తాం. Okay, thank you.